ట్వంటీ వన్ అని ఏదైతే ఫైన్స్ పెడుతున్నారో ఆ ఫైన్స్ ని రద్దు చేస్తామని చెప్పి చెప్పాం అధ్యక్ష జీవోని రద్దు చేస్తాం ట్వంటీ వన్ అని చెప్పి అది దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అధ్యక్ష తప్పనిసరిగా జీరో ట్వంటీ వన్ ఇవాళ ఫ్రీ బస్ పెట్టినందు వల్ల ఆటో కార్మికులు కనీసం రెండు మూడు వందల రూపాయలు కూడా ఇంటికి తీసుకెళ్లేకపోతా ఉన్నారు వాళ్ళు చాలా ఆకలితో అలమటేస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబాలు కాబట్టి ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా ఆ జీవో నెంబర్ ట్వంటీ ని రద్దు చేయమని అడుగుతూ ఉన్నాం ఇవాళ నైన్టీన్ సిక్స్టీ త్రీ అమెండ్మెంట్ ఇవాళ సభలో తీసుకొచ్చారు అధ్యక్ష ఇవాళ ఇప్పుడే బిల్స్ చూశాను నేను దీంట్లో గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తూ డిసిషన్ తీసుకున్నారు అధ్యక్ష చాలా సంతోషం అధ్యక్ష ఇది ఎప్పుడో లాంగ్ పెండింగ్ ఇష్యూ మనం గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం నుంచి ఆటో కార్మికులందరూ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేయమని అడుగుతా ఉన్నారు కనీసం తగ్గిస్తా తగ్గిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష తర్వాత సంక్షేమ బోర్డు ఒకటి పెడతామని చెప్పి అనుకున్నాం అధ్యక్ష అదొకటి ఆ మ్యానుఫ్యాక్చర్ దాంట్లో ఈ సంక్షేమ బోర్డు కూడా పెట్టి ఇవాళ ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా నా నియోజకవర్గంలో కాదు అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఆటో కార్మికుల్ని ఆదుకోమని చెప్పి ఆటో కార్మికుల్ని దీన్ని దృష్టి పెట్టడానికి ఒక కమిటీ కూడా ఒక ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే పదిహేను వేల రూపాయలు రేపు దసరా నుంచి ఆటో డ్రైవర్లందరికీ అనౌన్స్ చేశారు అధ్యక్ష చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆటో డ్రైవర్లు కూడా కానీ మిగతా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష కనీసం సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం కనీసం ఇప్పుడు రోజుకి రెండు మూడు వందల రూపాయలు కూడా ఈ శ్రీశక్తి ఫ్రీ బస్సు మహిళలకి పెట్టినందువల్ల వాళ్ళకి రావట్లేదు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఎమ్మెల్యేలకి మొన్నైతే వైజాగ్లో ఎమ్మెల్యేలు ఇంటి ముందు ధర్నాలు కూడా చేశారు అధ్యక్ష ఆటోలు పెట్టుకొని ఇక్కడే ఉన్నారు గంటా శ్రీనివాసరావు వాళ్ళు కూడా ధర్నా చేశారు అధ్యక్ష కాబట్టి మాకు చాలా ఒత్తిడి ఉంది ఇది అందరు ఎమ్మెల్యేలు ఇష్యూ అధ్యక్ష కాబట్టి ప్రభుత్వాన్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వెంటనే దీని మీద ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ వేసి దీన్ని ఏదో ఒకటి ఆటో వర్కర్స్ ఆటో డ్రైవర్సు ఆటో వాళ్ళ సమస్యల్ని తీర్చమని ఇది ఇది చాలా తక్కువ బడ్జెట్తో కూడుకున్నటువంటి అంశం అధ్యక్ష ఈ ఇన్కమ్తో మనకు వచ్చినటువంటి లేదు అలాగే ఈ వన్ వన్ టైం సెటిల్మెంటు ఇతర రాష్ట్రాల్లో అమలు చేశారు అధ్యక్ష అంటే గతంలో ఒక్కొక్క ఆటో మీద పదివేలు ఇరవై వేలు ఉంటే దాంట్లో ట్వంటీ పర్సెంట్ కడితే ఆ ఆటో ఫైన్లు కానీ స్కూటర్ ఫైన్లు కానీ మోటార్ సైకిల్ ఫైన్లు కానీ కార్ల మీద ఫైన్లు కానీ ట్రాఫిక్ వైలెన్స్ సెటిల్ చేసుకునే ఓటీఎస్ స్కీమ్ ఇచ్చారు అధ్యక్ష ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ ఓటీఎస్ స్కీమ్ కూడా మన రాష్ట్రంలో పెట్టి ఈ ఫైన్లన్నీ కూడా ఒక టెన్ పర్సెంట్ లిమిట్ చేసి దాన్ని అంతా ప్లీజ్